Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్కు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లో ఐఐటి హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. జీతం ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. ఈ హైదరాబాద్ ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ యొక్క వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. Institute of Indian Institute of Technology Hyderabad లోపల ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇది ఇరవై ఎనిమిదో తారీఖు నాడు విడుదలైన notification. Advertisement for the post of library trainees on contractual basis. దీనికి సంబంధించి మనకు I IIT Hyderabad అనేది కంది సంగారెడ్డిలో ఉంది. సంగారెడ్డి పక్కనే శంకర్పల్లికి దగ్గరలో ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే దీనిలో మనకు లైబ్రరీ ట్రైనింగ్ ఉద్యోగాలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ముప్పై వేల రూపాయల శాలరీ ఇస్తారు నెలకు స్టైపెండ్ కింద. అదేవిధంగా ఇరవై ఐదు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇస్తారు. ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది అంటే ఈ రోజు నుంచి అప్లికేషన్లు మొదలయ్యి పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆన్లైన్ ద్వారా స్వీకరిస్తారు. ఎగ్జామ్ ద్వారా మనకు ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఈమెయిల్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. లైబ్రరీ ట్రైనింగ్ ఎనిమిది పోస్టులు ఉన్నాయి. First class master degree in library and information science or equivalent recognized by the U G C in the year twenty four twenty five ఇచ్చారు. అదేవిధంగా మనకు ఎంఎల్ఐసి వాళ్ళు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని ఇచ్చారు. So basic knowledge of I T and I T application related to libraries అనేది ఉండాలి. ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్లికేషన్ ఫీజు అనేది ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు, కేవలం ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే సరిపోతుంది. రిటన్ టెస్ట్ అనేది మనకు లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ సైన్స్ సంబంధించి ఆ సబ్జెక్ట్ సిలబస్ సంబంధించి ఉంటుంది. మనం ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు కాబట్టి మనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్, అన్ని డీటెయిల్స్ అన్ని కరెక్ట్ చూసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు సంబంధించిన అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్, దాంతోపాటుగా ఒక set xerox copies self attested తీసుకొని రెడీగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అపాయింట్మెంట్ అనేది ప్యూర్ పూర్తిగా మనకు temporary based, first one year ఉంటుంది, తర్వాత ఎక్స్టెన్షన్ చేస్తారు ఏమన్నా అవసరం ఉంటే, లేదంటే టర్మినేషన్ చేస్తారు. దానికి సంబంధించి పూర్తిగా ఐఐటిహెచ్ వాళ్ళకి అధికారం ఉంటుంది. వర్కింగ్ అవర్స్ వచ్చేసి selected library trainees are expected to work six days a week covering any shifts, morning కానీ ఈవినింగ్ కానీ నైట్ కానీ, so as per institute requirement అని ఇచ్చారు. Shift duties will be assigned on rotational basis including Sundays and other public holidays అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. First class degree or post graduate degree means and imply sixty percent marks or an equivalent C G P A అని ఇచ్చారు. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు మెడికల్ ఫెసిలిటీస్ సంబంధించి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ కింద మెడికల్ ఎమర్జెన్సీస్ కింద minimal charges hundred rupees for normal O P D for two hundred specialist దాని కింద హాస్పిటలైజ్ ఇస్తారు, అదే అది ఎంగేజ్ అయిన వాళ్ళకి. దాని తర్వాత no travelling allowances, no D A. Syllabus ఎగ్జామ్కి సంబంధించి సిలబస్ చూసుకున్నట్లయితే మనకి ఏదైతే యూజీసీ వాళ్ళు ఇచ్చారో యూజీసీ నెట్కి సంబంధించి అదే సిలబస్ని ఇక్కడ కూడా ఇస్తున్నారు. సో దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా మనకు ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది. కాబట్టి మొత్తం పది యూనిట్ల నుంచి లైబ్రరీ సైన్స్కి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత సెలెక్ట్ అయిన వాళ్ళకి డైరెక్ట్గా పర్సనల్ ఇంటరాక్షన్ అనేది ఉంటుంది. దాని ద్వారా ఎంపిక అనేది చేస్తారు. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అనేది ఉంది. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎటువంటి ఫీజు లేదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.